హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే మంగళవారం రోజు ఉదయం వ్లాగ్ అండి. ఇదైతే లాస్ట్ వీక్ది. నేనే ఎడిట్ చేయడం అయితే చాలా లేట్ చేసేసాను. ఈరోజైతే నేను తిరుపతి గంగమ్మ గుడిలో అయితే పొంగలైతే పెట్టుకుందామని రెడీ చేస్తున్నాను. అలానే నైటు అంబలికైతే కాంచి పెట్టేశాను. అంబలి చాలా ముఖ్యమండి గంగమ్మకి పెట్టినప్పుడైతే, అందుకే ముందు రోజు నైటే ఇలాగా అంబలైతే కాంచి పెట్టేశాను. ఇంక ఇక్కడ సామాన్లన్నీ అయితే నైటే తోమేశాను. అవన్నీ అయితే ఎత్తి పెడుతూ పాలు ఉన్నాయి కొన్ని పిల్లలకైతే ఇద్దామని ఇంకా పాలు అయితే స్టవ్ పైన పెట్టాను. ఈ సామాన్లన్నీ నైట్ అయితే అంబలి కాంచుతూ అయితే నేనైతే తోమి అయితే పెట్టేశాను నీట్గా. మార్నింగ్ అయితే ఇలా సర్ది పెట్టేస్తున్నాను. మార్నింగ్ లేసి ఇవన్నీ చేసుకోవాలంటే లేట్ అవుతుందని మార్నింగ్ లేయడం అయితే నేనైతే తలస్నానం అయితే చేసేసాను. ఫోర్ థర్టీకి అలా అయితే లేచాను. ఇంకా మా వారు కూడా లేరు, నైట్ డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా ఉంటే హెల్ప్ చేస్తుంటారు లేట్గా లేసా కూడా. లేరు కాబట్టి ఇంకా నేనే పొద్దున్నే అయితే లేసేసి పిల్లల్ని అయితే లేపేశాను. అంతలో ఈరోజు మా లస్తాకైతే మహతి ఆడిటోరియంలో అయితే ప్రోగ్రామ్ అయితే ఉంది. ఇంకా అందుకే నేనైతే ఫోర్ థర్టీకి అంతా లేసేసి లస్తానైతే ప్రాక్టీస్ చేసుకోమని ఇంకా కూర్చొని అయితే పెట్టేశాను. నేను తర్వాత స్నానం అయితే చేసుకునేసి ఇంకా పొంగల్ చేయాలి కదా, దానికోసము ఫస్ట్ తలస్నానం చేస్తే కానీ చేయలేమని ఫస్ట్ అయితే తలస్నానం చేసేసాను. నేనైతే పాలు పెట్టాను కదా, లస్త అయితే మమ్మీ పాడి పాడి నాకు గొంతు నొప్పిగా ఉంది, నాకు టీ ఇచ్చేయి అని చెప్పింది. ఇంకా సరే అని టీ అయితే పెడుతున్నాను. డింపుల్ని అయితే లేపి లేపి ఫైవ్ థర్టీకి అయితే లేసాడు. ఇంకా తను కూడా అయితే చదువుకుంటా ఉన్నాడు. తను కూడా నాకు టీ ఇచ్చేలే అన్నాడు. ఇంకా సరే అనేసి అని ఇంకా వాళ్ళకైతే టీ అయితే పెట్టాను. ఇంకా అది ఉడికే లోపల ప్రసాదంకైతే ఈడ బియ్యము పెసరపప్పు అయితే కడిగి పెడుతున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ప్రసాదం అయితే ఒక గ్లాసు బియ్యానికి అయితే అర గ్లాసు పెసరపప్పు అయితే వేసి శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగేసి ఒక ఒకటిన్నర గ్లాసు కదా బియ్యము పెసరపప్పు కలిపి ఇంకా ఐదు గ్లాసులు వాటర్ అయితే పోసి ఇంకా ప్రసాదం గిన్నె అయితే పెట్టేశాను. ఇంకా ప్రసాదం చేస్తున్నాను కదా అనేసి అని గంగమ్మకి ఇలాగా ప్రసాదం చేసే గిన్నెకి ఇలా పసుపు కుంకుమ పెట్టి స్టవ్ పైన అయితే పెట్టి చేయాలి. అక్కడే కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది, అలానే ప్రోగ్రామ్ కూడా ఉంది కదా లస్తాకి. తనకు కూడా కాలేజ్ ఉంది. ఇంకా తనకి ఈరోజు ప్రోగ్రామ్ ఉందని తనైతే నిలిపేశాను కాలేజీకి ఈరోజు. డింపుల్ని అయితే మధ్యాహ్నం నుంచి వెళ్తున్నానా మీ దగ్గర నేను మొక్కున్నాను అనేసి అని ఇంకా వాళ్ళనైతే నిలిపేశాను.
మా లస్తా కూడా మంచి మార్కులతో పాస్ అయితే నేను తన దగ్గర మొక్కుబడి అయితే చెల్లిస్తానని చెప్పున్నాను. అది మీరు చూద్దురులేండి నేనేం మొక్కున్నానో. వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి, ఈరోజు చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. ఇంకా టీ అయితే ఉడికిపోయింది. ఇంకా ప్రసాదం అయితే స్టవ్ పైన అయితే పెట్టేశాను. పెట్టేసి టీ అయితే పిల్లలకి నాకైతే తీసి కప్పుల్లోకి అయితే పోస్తున్నాను. నేనైతే ఏమీ తినకూడదు అని మొక్కున్నాను, కానీ టీ కూడా తాగకుండా అయితే అంతసేపు ఉండలేము అనేసి అని ఇంకా టీ అయితే తాగుతున్నాను. నేను మామూలుగా ఒక్క పొద్దున్నప్పుడైతే పాలు కానీ టీ కానీ తాగుతానులేండి, పూర్తిగా ఏమీ తాగకుండా తినకుండా ఉండలేను. టీ తాగితే మటుకు ఎనర్జీ వచ్చేస్తుందిలే నాకు. నా గురించి కంటిన్యూగా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది నాకు ఎంత టీ పిచ్చో అనేసి అని. ఇంకా పిల్లలు నేనైతే ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాము. టైం అయితే ఇప్పుడు సిక్స్ అలా అయితే అవుతా ఉంది. ఇంకా అందరం అయితే టీ తాగేసి ఇంకా మళ్ళీ నేనైతే ప్రసాదం అయితే చేయాలి. రాత్రి బయట అయితే మాపేసేసాము, కానీ ముగ్గు అయితే వేయలేదు, పోతుంది మళ్ళీ మార్నింగ్ చెత్తలు దోసామంటే ముగ్గంతా పోతుంది అనేసి అని నేను పొద్దున్న లేసి వేసుకుందాంలేని నైట్ అయితే ఇల్లు అయితే మాపేసేసాము. పిల్లలు హెల్ప్ చేశారులేండి, పిల్లలు హెల్ప్ చేయకుండా నేనైతే అసలు ఏం చేయలేను. మా లస్త అయితే నేను చెత్త దోయిస్తే తనైతే మాపే ఇచ్చింది. మా వారైతే చెప్పేసి వెళ్ళిపోయారు, నాన్న మీ మమ్మీకి హెల్ప్ చేయండి, మీ మమ్మీ చేసిందంటే ఇంకా పొద్దున్న లేసి ఇంకా మరి దేవుడికి పెట్టేది ఏవి చేయలేదు, మీరు హెల్ప్ చేయండి, మమ్మీతో కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్పెండ్ చేయండి అని చెప్పారు. ఇంకా వాళ్ళైతే హెల్ప్ చేశారులేండి. ఇంకా దీపాలతో మీద అయితే ఉంది. నిన్న నేను క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నాకైతే టైము సరిపోలేదు. ఇంకా ప్రసాదం చేస్తూ నేనైతే మళ్ళీ ఇంకా దీపాలు అయితే తోముకునేద్దాము అనేసి అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఒకసారి కలిపేసి సిమ్లో అయితే పెట్టేశాను. పెట్టేసి ఇక్కడ లస్త అయితే ఇంకొకసారి అయితే వాకిలి ముందు మాపేయించింది. ఇంకా అందుకనే నేనైతే ముగ్గు అయితే వేసేస్తున్నాను. ముగ్గేసేసి ఇంకా కడపలకంతా పసుపు కుంకుమ కూడా పెట్టేశాను. ఈ వైట్ టైల్స్ పైన ఎంత మంచి ముగ్గేసినా కనపడదు, అందుకే నేనైతే పెద్దగా ముగ్గులైతే ఏమైను చిన్నవి ఏడు చుక్కల ముగ్గులే ఎక్కువగా వేస్తూ ఉంటాను. నాది అంతలో వాకిలి ఇప్పుడు సందు కదా, ఎక్కువ పెద్ద ముగ్గులు కూడా వేయడానికి అవ్వదు, అందుకే చిన్న చిన్న సింపుల్ సింపుల్ ముగ్గులే వేస్తూ ఉంటాను. ఇంకదైతే వేసేసి పసుపు కుంకుమ కూడా పెట్టేశాను గడపలకైతే. ఇంక ఇక్కడ దీపాలైతే పూజ గదిలో నుంచి అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ అయితే తోమాలి. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా నేనైతే ఒక కాల్ కేజీ కన్నా ఎక్కువ బెల్లం ఉంటనైతే దంచి ఇలా ప్రసాదంలోకి అయితే వేసేస్తున్నాను.
వేసేసి ఇంకా బెల్లం అంతా ప్రసాదంలోకి బాగా అయితే కలిపేస్తున్నాను. నేను ప్రసాదం కూడా మరీ అంత ఎక్కువ ఏం చేయటం లేదు. ఇంకా ఎవరిని అయితే నేను పిలవలేదు, అసలు పెట్టాలని అనుకోలేదు. ముందు రోజు రాత్రి నేను ప్లాన్ చేసుకున్నాను, ఇంకా ప్రతి వారం ఇలాగే అయిపోతుంది, ఈ వారం ఖచ్చితంగా పెట్టాల్సిందే, నేను అన్నీ చేసుకునేస్తాను, నువ్వు వచ్చి నాకైతే రేపు గుడికైతే తీసుకొని వెళ్ళాల్సిందే అని ఇంకా మా వారిని అయితే ఖచ్చితంగా కూర్చునేసాను, ఈరోజు పెట్టాల్సిందే పొంగలి అని. మా వారైతే ఇంకొక వారం చూద్దాము అన్నారు. మీరు ఇట్లే చేస్తున్నారు, పాపకి రిజల్ట్ వచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది, అంతలో మనము ఊర్లో ఉన్నాము గంగమ్మ జాతర జరిగినప్పుడు, ఇప్పుడైనా పెట్టేద్దాము, పోస్ట్ పోన్ అవుతానే ఉంది, ఇప్పటికే ఎన్ని నెలలు అయిపోయింది అని ఇంకా నేనైతే ఒప్పుకోలేదు. తిరుపతిలో జాతర జరిగినప్పుడు మేము అప్లైగుంట్లో ఉన్నాము, అప్పుడు హాలిడేస్ ఇచ్చారని. ఇంకప్పుడు వచ్చి పెడదామంటే అమ్మ ఎప్పుడో ఒకసారి వస్తారు, ఇంక ఇప్పుడు వచ్చినప్పుడు కూడా మళ్ళీ వెళ్ళిపోతారా, మీరు కావాలంటే మళ్ళీ తిరుపతికి వెళ్ళాక పెట్టుకోండి, ఏముంది ఎప్పుడు పెట్టుకుంటే ఏముంది అని ఇంకా అప్పుడైతే అమ్మ పంపించలేదు. అందుకే ఇంక అప్పుడు పెట్టుకోలేదని ఇప్పుడైతే ఇంకా రిజల్ట్ వచ్చాకే పెడదాము అని ఇంకా ఇప్పుడు పోస్ట్ పోన్ అయితే చేసుకున్నాను. ఇంకా పాపకి రిజల్ట్ వచ్చేసింది, తనైతే మంచి మార్కులతో అయితే పాస్ అయిపోయింది. ఇంక అందుకే ఈరోజు మంగళవారము పెట్టేద్దాము అని నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకా మా వారు కూడా సరే నీకు ఓపుకుంటే చేసుకో, నాకేముంది, తోడుకొని వెళ్తానులే అని చెప్తే ఇంకా నేనైతే అందుకే ఈరోజు నిద్ర మళ్ళీ కావాలంటే రేపు పోదాంలే అనేసి అన్నట్టు రాత్రి పన్నెండు అయిపోయింది ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి. మళ్ళీ పొద్దున్న లేచి ఫోర్ థర్టీకి అంతా లేసేసి ఇంకా ఇలా ప్రసాదము ఇంట్లో పనులన్నీ అయితే చేసుకుంటున్నాను. సెవెన్కి అంతా రెడీగా ఉండండి అన్నారు మా వారైతే. ఇంక ఇక్కడ ప్రసాదం ఉడికిపోయిందని ఇంక అందులో అయితే యాలకులు అయితే దంచేసాను. అలానే పాలు కూడా ఒక టీ గ్లాస్ పాలు అయితే పోసాను, పచ్చి పాలు అయితే. ఇంకా అదైతే కలిపి పక్కన పెట్టేశాను. ప్రసాదము ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంక అందుకే ఇక్కడ నెయ్యి అయితే తనిగా ఒక పెనంలోకి అయితే రెండు స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం పప్పు ఇవైతే నెయ్యిలో వేయించి ప్రసాదంలోకి అయితే వేసేస్తున్నాను. ఇంక జే జీడిపప్పు అయితే వేగిపోయింది. ఇంక ఇదైతే ప్రసాదంలోకి వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నేనైతే అసలు ప్రసాదం కూడా గుళ్ళోనే చేద్దాం అనుకున్నా, ఈసారి అయితే ఆడపోయి పొంగల్ అయితే పెట్టుకుందాం అనుకున్నా, కానీ అస్సలు టైము చాలదు. ఇంక అక్కడికి వెళ్ళి ఇంకా ప్రసాదం చేసి నైవేద్యం పెట్టి దర్శనం చేసుకొని వచ్చే కొందికి ఒంటి గంట అయిపోతుంది. ఇంకా లస్తాకి ఒంటి గంటకంతా మహతి ఆడిటోరియంలో ఉండమని చెప్పారు. ఇంక అందుకే ఇంట్లోనే చేసుకొని వెళ్ళిపోతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బియ్యము ఒక గ్లాస్ బియ్యం అయితే నైటే నానబెట్టేశాను. ఇదైతే పిండి దీపంకి తీసుకొని వెళ్ళడానికి. ఇంకా బియ్యం అయితే వడగట్టేశాను, వాటర్ లేకుండా వడగట్టేసి దీపంకి సరిపడా బియ్యం అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇంకా అది మెత్తగా అయితే పౌడర్ చేసేసాను. నేనైతే బెల్లము ఒక యాలక్కాయ వేసి దీపం పిండికి అయితే మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇది ముఖ్యంగా అయితే గంగమ్మకు పెట్టినప్పుడు నేనైతే తీసుకొని వెళ్తాను ఈ దీపం అయితే. ఇంక ఇదైతే మిక్సీకి వేసుకొని బెల్లం కూడా వేసి ఒక యాలక్కాయ వేసి ఇలా తిప్పేశాను. కరెక్ట్గా పిండి అయితే దీపంకి సరిపడా పిండి అయితే వచ్చింది. కొంచెము బాగా దీపంలాగా అయితే రౌండ్గా చేసేసి ఒక కప్పులోకి అయితే వేసుకునేసాను. దీన్ని వెళ్ళేటప్పుడైతే దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసి ఒత్తి అయితే వేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటైతే వేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ అంబలైతే కలుపుతున్నానండి. నైటే అంబలి కాంచి పెట్టేశాను కదా, ఇంక అదైతే వేరొక బౌల్లోకి అయితే సగం అయితే తీసి పెడుతున్నాను. పెట్టి ఇందులోనైతే కలిపి గుడికి తీసుకొని వెళ్ళడానికి అలానే ఇంట్లో నైవేద్యం పెట్టడానికి అయితే కలిపేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది గట్టిగా ఉందని వాటర్తో అయితే కలిపేస్తున్నాను అంబలినైతే. ఈ అంబలైతే చేయాలి కానీ పిల్లలైతే రోజు తాగుతారండి. ఇది నాకు చేయడం అయితే రాదు, అందుకే అమ్మ వస్తుంది కదా చేపిద్దాము అని అనుకున్నాను. కానీ అమ్మ రాత్రి పని ఉండడం వల్ల రాలేకపోయింది. నైట్ నేను లేటుగా చెప్పాను అమ్మకైతే, ఇలా నేను రేపు గంగమ్మకు పెడుతున్నానమ్మా వస్తావా అనేసి అని. ఇంకప్పటికే సెవెన్ అలా అయిపోయింది. చెప్పాను కదా ప్లానింగ్ లేదని, అందుకే ఇంకా అప్పుడు అమ్మకు చెప్పే కొందికి కన్ఫామ్గా పెడదాం అన్నట్టు అమ్మకు అప్పుడు ఫోన్ చేసి చెప్పానా. ఇంకా అమ్మ అయితే ఇప్పుడు రాలేనులే అమ్మ, మీరైతే చేసుకే చేసుకోండి, నేను పొద్దున్నకు కావాలంటే వస్తాను అని ఇంకా కరెక్ట్గా చెప్పలేదులేండి, డౌట్గానే చెప్పింది. ఇంకా అందుకే అమ్మ చెప్తూ ఉంటే నేనైతే అంబలైతే కాంచి పెట్టేశాను. ఎట్లో బాగానే వచ్చింది. ఇంక ఇక్కడ అంబలైతే బాగా వాటర్తో కలిపేశాక మజ్జిగ బాగా చిలికేసాను. అర లీటర్ పెరుగునైతే చిలికేసి ఇంక అందులోకి పోసేసి తగినంత ఉప్పు అలానే రెండు ఆనియన్స్ సన్నగా తరిగి ఇందులో పోసేసి బాగా కలిపేశాను. కలిపేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లోకి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. గుడికి తీసుకొని వెళ్ళడానికి క్యారీలోకి అయితే పోసి పెట్టేశాను. ఇంకా దేవుడు ముందరైతే ఇలా పెట్టేసి నైవేద్యము ఫస్ట్ అయితే ఇంట్లో పూజ అయితే చేసుకునేసాను అంబలి పెట్టేసి.
పిల్లలైతే పూజ చేసేసారులేండి. వాళ్ళు పూజ చేసేసాక ఇంకా నేను కూడా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకొని గంపకంతా రెడీ చేసుకొని ఇంకా గుడికైతే బయలుదేరేస్తున్నాము. మా వారు కూడా వచ్చేసారు. మేము ఇవన్నీ సర్దుకునేసరికి ఇంకా అందరం అయితే తిరుపతి గంగమ్మ గుడికైతే వెళ్ళిపోతున్నాము. మా వారు అయితే బండిలో వస్తున్నారు. నేను పిల్లలైతే ఇంకా ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము గుడికైతే. లస్త అయితే మమ్మీ త్వరగా గుళ్ళో అయితే ఎక్కువ లేట్ చేయకుండా త్వరగానే పూజ అయితే చేసే మమ్మీ, నేను ఇంకా కొంచెం ప్రాక్టీస్ చేసుకోవాలి, నాకు ఎలా పడతానో ఏమో అని కొంచెం టెన్షన్గా ఉంది, నేను వచ్చి ప్రాక్టీస్ చేసుకోవాలని ఇంకా లస్త అయితే ఆటోలో చెప్తూ ఉంది. సరేలే అమ్మ త్వరగానే వచ్చేద్దాంలే అని చెప్పి ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా నేనైతే మర్చిపోయాను లస్తాకి ప్రోగ్రామ్ ఈరోజే అనేసి, లేకపోతే ఇంకా నేనైతే పోస్ట్ పోనే చేసుకో ఉంటాను, ఇంకొక వారం పెడదాంలే అని. కానీ ఇంకా లస్తాకి ఇలా ఉంటుందని తెలియక నేను మొక్కునేసాను. సరేలే ఏముంది పెట్టుకొని వచ్చేద్దాము, మార్నింగే కదా, ఆఫ్టర్నూను తన ప్రోగ్రామ్కి వాళ్ళ నాన్న కావాలంటే తీసుకొని వెళ్తాడులే అన్నట్టు నేనైతే ఇలా ఈరోజే అయితే పెట్టేస్తున్నాను. ఎలానో లీవ్ కూడా పెట్టింది కదా, ఇట్లా మొక్కుబడి తీరిపోతుంది, అలా ప్రోగ్రాము అయిపోతుందని ఇంకా పెట్టేస్తున్నాము. ఇప్పుడైతే ఆటో దిగేసి ఇంకా చెప్పాను కదా పిల్లల దగ్గర ఈ కుండతో గుడి చుట్టూ అయితే తిప్పియాలని మొక్కున్నాను. ఇంకా దాన్ని అయితే తీసుకున్నాము ఆటో దిగంగానే. ఇంకా మా వారి కోసం అయితే ఇక్కడ కొంతసేపు అయితే వెయిట్ చేసాము, ఇంకా రాలేదు అనేసి. ఫస్ట్ అయితే ఈ గంప గుడి చుట్టూ చుట్టి ఇంకా కింద దించాలని నేనైతే ఫస్ట్ గుడి చుట్టుకొని అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంకా గుడి ముందరైతే దించి కొంతసేపు అయితే వెయిట్ చేసాము పిల్లలు నేనైతే. పిల్లల దగ్గర ఇంకా అది చుట్టిపిచ్చేసి మళ్ళీ కావాలంటే ఇంకా నైవేద్యం పెడదాము అనేసి అని ఫస్ట్ అయితే ఇంకా మా వారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వారు రావడానికైతే కొంచెం టైం అయితే పట్టింది, కోడి తీసుకొని రావాలన్నారు, ఇంకా అందుకే లేట్ అయ్యింది. ఇంక ఇలా కొంతసేపు అయితే ఇక్కడ గుడి దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడైతే గుడి చాలా పెద్దదిగా కట్టేశారండి, చాలా అయితే చాలా బాగుంది గంగమ్మ గుడి అయితే. మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువగా ఉన్నారు జనాలు అయితే. మేము పొంగల్ పెట్టేసి ఆ తర్వాత దర్శనం చేసుకొని వచ్చేసరికి ఫుల్ జనాలు అయిపోయారు. ఇంకా మా వారు రాగానే ఇంకా అందులో కర్పూరం వెలిగించి పిల్లల దగ్గర అయితే చుట్టిపిస్తూ ఉన్నాము. ఇదైతే మూడు చుట్లు చుట్టిపిచ్చి ఆ తర్వాత ఆ కార్నర్లో అయితే ఇంకా వేసేస్తారు. ఇదైతే మొక్కున్నాను నేనైతే పిల్లల దగ్గర చుట్టిపిస్తాను అని. ఇంక ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే కరెక్ట్గా పిల్లలు అటు వెళ్ళారో లేదో మా అమ్మ అయితే వచ్చేసి ఇంక పిల్లల వెనకాల పరిగెడుతూ ఉంది. కరెక్ట్గా వచ్చేసింది. నేను రాదనుకున్నాను అసలు, చెప్పాలంటే రాదేమో ఇంటికి వెళ్ళాక వస్తుందేమో అనుకున్నాను. సడన్గా సర్ప్రైజ్ లాగా అయితే ఇచ్చింది అమ్మ అయితే మాకు. ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే గుడి చుట్టుపిస్తూ ఉంది అమ్మ అయితే. మా పిల్లలకి వాళ్ళ అమ్మమ్మ వచ్చే కొందికి ఏం ఆనందమో, రాదని చెప్పున్నాను. ఇంకా అందుకే పిల్లలు కూడా కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యారు. ఇంకా వచ్చేసాక ఇంకా వాళ్ళైతే హ్యాపీ. ఇంక ఇక్కడైతే మూడు చుట్లు చుట్టాక ఇంకా వాళ్ళకైతే ఇలా దిష్టి తీసి అక్కడ ఉండే వాళ్ళైతే ఇలా పగలు కొట్టేస్తారు మళ్ళీ అయితే. ఇంకా మేమైతే ఇంకా నైవేద్యం పెడదామని ఇంకా గుడి లోపల టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయాము. నైవేద్యం అయితే ఇంకా పెట్టేశాము. హడావిడిగా ప్లాన్ చేశాను కానీ అన్నీ అయితే చాలా చక్కగా అయితే అయిపోయాయండి. మొక్కున్నాను కదా, చాలా బాగా అయితే జరిగింది. అమ్మవారికి నేను ఏమేమి చేయాలనుకున్నానో అవన్నీ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను. కొంచెము జాతర అప్పుడు అసలు నైవేద్యం పెట్టడానికి కూడా అసలు ప్లేసే ఉండదు, అంత జనాలు అయితే ఉంటారు. ఇప్పుడైతే ఆ ఇబ్బంది ఏం లేకుండా కొంచెము ప్రశాంతంగా అయితే పెట్టుకున్నాంలేండి. ఇంకా అమ్మ కూడా టెంకాయ అయితే తీసుకొని వచ్చింది. ఇంకా డింపుల్ దగ్గర అయితే టెంకాయ కొట్టించి ఇంకా అందరం అయితే నైవేద్యం పెట్టి ఇంకా అక్కడైతే దండం పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ బయట అమ్మవారి పాదాలు విగ్రహం ఉంటే ఇంక ఇక్కడైతే తెచ్చిన పసుపు కుంకుమ అయితే వేస్తున్నాము. వేసి దండం అయితే పెట్టుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంక ఈ లోపల మా పిల్లలు అక్కడ అందరూ ఉప్పు వేస్తున్నారని ఇంకా మమ్మీ మనం కూడా వేద్దామా అని అంటే సరే నాన్న అని ఇంకా చెప్పాను. మా వారైతే తీసుకొని అయితే వచ్చారు ఉప్పు ప్యాకెట్ అయితే. ఇంకా అందరం అయితే ఉప్పు అయితే ఇంకా పాదాల పైన వేసి ఇంకా దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా తెచ్చారు కదా, ఇంకా మా వారిని ఫస్టే వేయమని చెప్పాను. పిల్లలు దగ్గర ఇచ్చేస్తే మీరు వేసేసి ఇవ్వండి అని చెప్తే ఇంకా పిల్లలు వాళ్ళ నాన్న వేశాక ఇంకా పిల్లలు ఒకరి తర్వాత ఒకరైతే వేస్తున్నారు.
అమ్మవారికి ఉప్పు అంటే ఇష్టమని ఇంకా అందరూ అయితే ఇలాగా వేస్తున్నారండి. నేను కూడా అప్పుడు వారం వారం అయితే వచ్చి ఇక్కడ ఉప్పు మీద దీపం అయితే పెట్టేదాన్ని. తొమ్మిది వారాలు అయితే మొక్కున్నాను వచ్చి పెడతానని. అప్పుడు నేను మా వారైతే వచ్చి తొమ్మిది వారాలు అయితే ఉప్పు మీద దీపం అయితే పెట్టి వెళ్ళే వాళ్ళము నిమ్మకాయతో అయితే. ఇంక ఇప్పుడైతే అసలు కుదరటమే లేదు. ఎప్పుడో శుక్రవారము మా వారి ఇంట్లో ఉన్నప్పుడైతే వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నాం కానీ దీపం అయితే పెట్టడమే లేదు. ఈసారి మళ్ళీ మొక్కోవాలి. మొక్కుంటేనే ప్రతి వారం వస్తాము, మొక్కుబడి ఉంటేనే మనం భయంగా వస్తాము. అందుకే నేను మొక్కునేస్తాను, ఇన్ని వారాలు పెడతాను స్వామి అమ్మవారికి అయితే ఇన్ని వారాలు పెడతానమ్మా అనేసి అని మొక్కునేస్తాను. అప్పుడైతే భయంగా వచ్చి పెడతాను అనేసి అని. మొక్కకపోతే అనుకుంటూనే ఉంటాం కానీ వచ్చి పెట్టలేము. అందుకే నేను మొక్కుంటూ ఉంటాను ఎప్పుడు అయితే. ఇంకా ఉప్పు అయితే పాదాల పైన వేసి అందరం అయితే ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. ఈరోజు అంతలో మంగళవారం కదా, చాలా బాగా అయితే అలంకరించున్నారు అమ్మవారిని అయితే. ఇంకా అలా దర్శనం చేసుకొని బయట వచ్చేసాక ఇంకా తెచ్చిన అంబలైతే ఇంకా వచ్చిన వాళ్ళ భక్తులకి కొంతమందికి అయితే ఇచ్చాను. అలానే ఇంకా మేము కూడా పోసుకొని అంబలైతే తాగేసాము. ఇంకా అందరము ఒక్క పొద్దుతోనే ఉన్నాము. అమ్మ కూడా అయితే ఏమీ తినలేదంట, అమ్మవారిని దర్శనం చేసుకున్నాకే తిందామని ఇంకా వచ్చేసింది. అసలు నేనైతే చాలా హ్యాపీ అయిపోయినా అమ్మ గుడి దగ్గరికే వచ్చేసరికి. అసలు రాలేను అని చెప్పునింది కదా, ఇంకా అమ్మ రాదే అనుకుంటూ ఉన్నాను. సడన్గా వచ్చేసరికి నాకైతే బాగా హ్యాపీ అయిపోయింది. అమ్మ కూడా రాలేనేమో అనుకునిందంట. మళ్ళీ ఇంకా కుదిరేసరికి ఇంకా గబగబాని బయలుదేరి అయితే వచ్చేసింది. పిల్లలు ఒకటే చేసుకోలేరు కదా అన్నట్టు వచ్చేసింది అమ్మ అయితే. అమ్మ వచ్చిన దానివల్ల ఇంకా అమ్మ చెప్పిస్తూ ఉంటే నేనైతే నైవేద్యము అవన్నీ అయితే పెట్టుకున్నాను. ఇంకా మేము కూడా అంబలైతే తాగేస్తున్నాము, వచ్చిన భక్తులకి ఇచ్చాము, అలానే అంబలైతే తాగేసాము. ఇంకా మాలాగే పెట్టుకున్న వాళ్ళైతే మాకైతే ప్రసాదం అయితే పెడుతున్నారు. ఇంకా పెట్టుకోండి పెట్టుకోండి అంటున్నారు. నేనే ఇంకా మాది కూడా ప్రసాదం ఉంది కదా, ఇంకా అందుకే చాలండి ఇంకా వద్దు అనకూడదు అన్నట్టు ఇంకా తీసుకున్నాను. ఇంకా ప్రసాదము అంబలి తాగేసి ఇంకా మళ్ళీ వెళ్ళేటప్పుడైతే ఇంకా తలపైన గంప పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మళ్ళీ అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. నా మొక్కుబడి అయితే తీరిపోయిందండి. నేనైతే చాలా చక్కగా అయితే ఈరోజు దర్శనం అయ్యింది. అలానే పొంగల్ అయితే పెట్టుకునేసాను. పిల్లలతో మొక్కుబడి ఉన్నింది కదా, అది కూడా అయితే తీర్చుకునేసాను. నాకైతే గంగమ్మ గుళ్ళో ఏదన్నా మొక్కున్నానంటే నేను పెద్ద పెద్ద కోరికలు మొక్కోను, కానీ పిల్లలు చదువులు వీటి గురించి అయితే మొక్కుంటూ ఉంటాను. వాళ్ళు బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయితే చాలు అనేసి అని ఇంకా మొక్క ఉన్నాను. ఇంకా మొక్కుబడి కూడా తీరిపోయింది నాకైతే. ఇంక ఈ ఇయరు మా డింపుల్ది టెన్త్ ఉంది, అదే మొక్కొని వచ్చాను. మా లస్తాలాగే డింపుల్ కూడా మంచి మార్కులతో పాస్ అయిపోతే చాలు అని ఇంకా అమ్మ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే పొంగల్ పెట్టుకొని నీ మొక్కుబడి అయితే తీర్చుకుంటాను అని ఇంకా దండం పెట్టుకొని మేమైతే ఆటో అయితే ఎక్కేసాము. డింపుల్ అయితే మా వారితో వస్తున్నారు. ఇంకా అమ్మ నేను లస్తా అయితే ఇంకా ఆటోలో అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి పిల్లలు కూడా మా వారు కూడా వచ్చేసారులేండి. వచ్చేసి ఇంకా తెచ్చిన ప్రసాదం గంప అయితే ఇంకా పూజ గదిలో అయితే పెట్టేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేనైతే వంట చేసేసాను. నేనైతే వ్లాగ్ అయితే తీయలేదండి. మా లస్తాకి ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా, ఇంకా తనని భోజనం పెట్టి తినిపించి తనని రెడీ చేసి అమ్మతో అయితే మహతి ఆడిటోరియంకి అయితే పంపించేశాను. ఇంకా తన ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది టూకి అలా అయితే. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్.